నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు డెబ్భై నాలుగవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. శుభముల పొందని చదువును నభినయముగ రాగరసమునందని పాటల్ గుబగుబలు లేని కూటమి సభమెచ్చని మాటలెల్ల జప్పన సుమతి. భావం: మంగళములను పొందని విద్యయును నటనము తోడను సంగీత సామరస్యము తోడను కూడిన పాటలును సందడులు లేని కలయికయును సభలయందు మెప్పును పొందని మాటలును రుచివంతములు కావు, అంటే చప్పనివి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.